గెలిస్తే దానంత గొప్పదే లేదు, ఓడితే దానంత దారుణం మరొకటి ఉండదు. ఈవీఎంలపై ఇలా నాలుక మడతెట్టేస్తే ఎలా? ఒకప్పుడు ఆహా ఓహో అన్నోళ్లే అందరూ అంటున్నారు కాబట్టి నాకు కూడా అనుమానంగానే ఉంది అని ఇప్పుడు అంటున్నారు. అప్పటికి ఇప్పటికీ అవే ఈవీఎంలు కదా, మరి మారిందెవరు? నేతలు, వాళ్ళ అభిప్రాయాలు కావా? మస్క్ ఒక్క మాట అనగానే రాహుల్ గాంధీ, వైఎస్ జగన్ నుంచి ఈ స్టేట్మెంట్లు ఏంటి అసలు? ఎలా అర్థం చేసుకోవాలి ఇప్పుడు?
బాధ ఎవరితోనైనా ఎలాగైనా మాట్లాడించేస్తుంది. అందులోనూ ఓడిపోయిన బాధ ఉంటుంది చూశారు, ఇది నాలుకను ఎటంటే అటు తిప్పుతుంది. మరీ ముఖ్యంగా ఎన్నికల్లో ఓడిపోయిన వారి బాధ వర్ణనాతీతం. ఎవరిని బ్లేమ్ చేయాలో తెలియకనో, తమ తప్పుల్ని తెలుసుకోలేకపోవడమో గాని ఈవీఎంలపై పడుతున్నారంతా. ఏపీ, తెలంగాణ అనే కాదు, దేశంలో ప్రతి రాష్ట్రంలో ఈవీఎంలపైనే చర్చ నడుస్తోందిప్పుడు. ప్రెజెంట్ తెలుగు రాష్ట్రాల్లో ఈవీఎంలపై సీరియస్ డిస్కషన్ జరగడానికి కారణం మాజీ సీఎం జగన్. ఓడిపోయిన తర్వాత ఫస్ట్ రియాక్షన్లోనే జగన్ ఓ మాట అన్నారు. ఎవరో మోసం చేశారు అనొచ్చు, కానీ ఆధారాలు లేవు అంటూ ఓ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఎవరో మోసం చేశారు, ఎవరో అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు. ఏం జరిగిందో దేవుడికి తెలుసు.
ఈ స్టేట్మెంట్ ఇండైరెక్ట్గా ఈవీఎంలపైనే అని పొలిటికల్ సర్కిల్లో పెద్ద చర్చ జరిగింది అప్పట్లో. నోటిదాకా వచ్చినా సరే ఈవీఎంల కారణంగానే ఓడిపోయామని ఆనాడు జగన్ అనలేక ఊరుకున్నారని పొలిటికల్ అనలిస్టులు సైతం కామెంట్ చేశారు. కానీ జగన్ను కలిసిన చాలా మంది నాయకులు ఎన్నికల్లో ఓటమికి ఈవీఎంలే కారణమని చెప్పినట్టు తెలుస్తోంది. అయినా సరే ఓటమి నెపాన్ని ఈవీఎంలపై నెట్టేసే ప్రయత్నం చేయలేదు. ఎప్పుడైతే దేశవ్యాప్తంగా చర్చ మొదలైందో ఇలోన్ మస్క్ సైతం ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చని అన్నారో ఇక ఆలస్యం చేయలేదు జగన్. ఈవీఎంల స్థానంలో పేపర్ బ్యాలెట్లను ఉపయోగించాల్సిందే అని తన మనసులో మాట బయటకు చెప్పేశారు. భారతదేశ ప్రజాస్వామ్య నిజమైన స్ఫూర్తిని నిలబెట్టుకోవాలి అంటే ఇతర దేశాల్లో మాదిరిగానే పేపర్ బ్యాలెట్ విధానంలోకి మారాలి అంటూ ఎక్స్ వేదికగా స్టేట్మెంట్ పాస్ చేశారు. గెలిచిన ఆనందమో ఈవీఎంలపై పెరిగిన నమ్మకమో గాని చంద్రబాబు ఈవీఎంలపై ఎలాంటి ఆరోపణలు చేయడం లేదు. కరెక్ట్గా చెప్పాలంటే ఈవీఎంల విషయంలో న్యూట్రల్గా ఉన్నారు చంద్రబాబు. బ్యాలెట్ ఓటింగ్ అయినా ఈవీఎంలకైనా దేనికైనా రెడీగానే అన్నట్టుగా ఉన్నారు. కానీ ఒకప్పుడు ఇదే చంద్రబాబు ఈవీఎంలపై చాలా ఆరోపణలు చేశారు. అధికారం కోల్పోయిన తర్వాత ఈవీఎంలను రద్దు చేయాల్సిందే, మళ్లీ పాత పద్ధతిలో పేపర్ బ్యాలెట్కు వెళ్లాల్సిందే అంటూ పట్టుబట్టారు ఆనాడు.
ఎవరు మ్యానిపులేట్ చేశారు, ఎవరు దీన్ని టింకర్ చేశారు, ఎవరు హ్యాకింగ్ చేశారు, ఏం జరిగిందో అది కూడా ఎస్టాబ్లిష్ చేసి దానిపైన ఏం చేయాలో ఆన్సర్ చేయాలి పబ్లిక్. డెమోక్రసీకి ఇది అయినాక ఎవరు రెస్పాన్సిబుల్ వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకుని ఇలాంటి జరగకుండా ఉండాలంటే పేపర్ బ్యాలెట్ తప్ప ఇంకోటి లేదు, దానికి కూడా ముందుకు పోవాలి.
2019లో గెలిచిన ఆనందంలో ఉన్న జగన్ మాత్రం ఈవీఎంలు ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తాయో పూసగుచ్చినట్టు వివరించి చెప్పారు. ఓటర్లు ఎవరికి ఓటు వేశారో వీవీప్యాట్లో క్లియర్గా కనిపిస్తుందని క్లారిఫై చేశారు. నొక్కిన బటన్, బయటకొచ్చిన వీవీప్యాట్ స్లిప్ రెండూ మ్యాచ్ అయిన తర్వాతే ఓటర్లు పోలింగ్ బూత్ నుంచి బయటికి వస్తారన్నారు. అంటే ఓటరు ఎవరికి నొక్కారో అదే గుర్తు బయటకొస్తేనే బూతు వదిలి వస్తారని, లేదంటే అక్కడే తిరగబడతారంటూ ఈవీఎంలకు జగన్ సర్టిఫికేట్ ఇచ్చారు.
పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది. వాళ్ళు కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు. వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా బూత్లో. అక్కడే నేను గొడవ చేసి బూత్లోనే.
ఈవీఎంలపై జగన్ మాట్లాడిన పాత బైట్ను ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. జగన్ చేసిన లేటెస్ట్ ట్వీట్పై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విరుచుకుపడ్డారు. గెలిస్తే తన గొప్ప, ఓడితే ఈవీఎంల తప్ప అంటూ సెటైర్ వేశారు సోమిరెడ్డి. ఇలోన్ మస్క్ పెద్ద రచ్చే రేపారు. అప్పటి వరకు ఈవీఎంలపై నెపం నెట్టాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు రాజకీయ నాయకులు. ఎప్పుడైతే ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చని మస్క్ అన్నారో వెంటనే రాహుల్ గాంధీ రియాక్ట్ అయ్యారు. ఈవీఎంలను బ్లాక్ బాక్సులుగా అభివర్ణించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగింది ఈవీఎంలతోనే. ఆ ఎన్నికల్లో గెలిచింది కాంగ్రెస్ పార్టీనే. అయినా సరే కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ ఇలోన్ మస్క్ కామెంట్లను సమర్థించారు. ఇండియాలో జరిగిన ఎన్నికలపై మస్క్ చేసిన కామెంట్స్ వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయన్నారు. కేంద్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధున్నా ఈవీఎంల పనితీరుపై ఒక జాయింట్ పార్లమెంటరీ కమిటీని గాని, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నేతృత్వంలో ఒక ఉన్నత స్థాయి ఎంక్వైరీని గాని జరిపించాలి అన్నారు. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకే ముప్పుగా పరిణమిస్తోన్న ఈవీఎంల సామర్థ్యాన్ని తెలుసుకోవాల్సిన అవసరం భారతీయులకు ఉందన్నారు అద్దంకి దయాకర్.
ఒక జాయింట్ పార్లమెంటరీ కమిటీ లాంటిది కానీ, లేదంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నేతృత్వంలో ఎలక్షన్ కమిషన్ రెస్పాండెంట్స్ను ఒక ఉన్నత స్థాయి ఎంక్వైరీ కనుక జరిపితే వాస్తవాలు బయటకు తెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకే ముప్పు వాటిల్లుతున్న ఈవీఎంల వల్ల వాటి యొక్క స్టాంటిటీని, వాటి యొక్క సామర్థ్యాన్ని ఇవాళ భారతదేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఏదేమైనా ఇండియాలో వాడుతోన్న ఈవీఎంల పనితీరే వేరు. వాటికి కనీసం కరెంటు కనెక్షన్ కూడా ఉండదు. సో ఒకవేళ విదేశాల్లో వాడుతున్న ఈవీఎంలను హ్యాక్ చేసినా సరే ఇండియన్ ఈవీఎంస్ను కూడా హ్యాక్ చేయొచ్చని చెప్పడం అసంబద్ధమే అవుతుంది. ఇండియాలో ఈవీఎంలు ప్రవేశపెట్టినప్పటి నుంచి, వాటి పనితీరుపై అనుమానాలు వస్తున్నప్పటి నుంచి కేంద్ర ఎన్నికల సంఘం ఛాలెంజ్ చేస్తూనే వస్తోంది. మన ఈవీఎంలను ఎవరైనా హ్యాక్ చేయగలను అనుకుంటే ధైర్యంగా ముందుకు రావచ్చని సవాల్ చేసింది. ఇప్పటి వరకు 2 దశాబ్దాలు గడిచాయి. కానీ ఎవరూ ఈవీఎంలను హ్యాక్ చేయలేకపోయారు. వాటిల్లో ఉన్న తప్పును చెప్పలేకపోయారు. ఇలోన్ మస్క్ గాని, వైసీపీ, కాంగ్రెస్ నుంచి ఎవరైనా గాని మన ఈవీఎంలను పరీక్షించుకోవచ్చు. ఆ ఓపెన్ ఆఫర్ ఇప్పుడు ఉంది, ఎప్పటికీ ఉంటుంది. ఊరికినే అలా ఓ మాట అనేసి ఓటమికి కారణాన్ని ఈవీఎంలపై నెట్టేస్తే అది సరైన వాదన అనిపించుకోదు. చంద్రబాబైనా, జగనైనా, ఇప్పుడు రాహుల్ గాంధీ అయినా ఆధారాలతో వచ్చి నిరూపించగలిగితే జనం కూడా మెచ్చుకుంటారు.